పేదలు పోనాయో అని వాళ్ళు మగం చేసినారా అని 18,000 వేసినాడమ్మో. ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చినారు, అయ్యో జీతాలు తీర్చినారమ్మ ఈ పేదల మనుషులమ్మో. చంద్రబాబు నాయుడు 10 తొందరట 10 తొందరట గొల్లు గొల్లు చేసినారు అందరూ.
ఏం రా జగన్ ఎవరు డబ్బు ఇచ్చాడు? మన డబ్బు మనకి ఇచ్చాడా?
ఎవడు డబ్బు తెగుతాడు? మీ అత్త పడ్డాయి 18,000, మీ ఆయన పడతానువే టాట తొక్కులానికి 10,000, నీ మిషన్ కుడితే మా 30,000 పడతానువే, అంత డబ్బులు వేస్తాండ్రే.
ఓరా తాటర గట్ట ఎయ్యరా, ఆటోకి వేసాడు
టాటకి అయినాదా? ఏగా నీకు ఎన్ని సుట్లు పడినదే మీ ఇంటికి డబ్బులా? మీ నాన్నకి పడ్డాయి, మీ అత్తకి పెడతాను, మీ ఆడబిడ్డ పెడతాను, మీ ఆయన కారు మీ ఆయన కారు డబ్బులు పెడతాను.
జగన్. ఎవరు డబ్బు వాడు ఇంట్లో తెచ్చి కట్టిచ్చాడట్రా.
డబ్బు ఓడించుకుంటాడు అందరు డబ్బులు ఆడే తోడుసుకోడు. ఆడు భూములు రాసుకుంటాడు, ఆడు పుట్టలు రాసుకుంటాడు, ఆడు పిల్లని దేస్తాడు, ఆడి అమ్మ దేస్తాడు అని ఏకం రాయించుకుంటాడు.
ఒరా వాళ్ళ అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది, వాళ్ళ చెల్లి వదిలేసిపోయింది, వెళ్ళిపోయింది వాళ్ళ ఆవిడ.
భూములా కాదే వాళ్ళ భూములాట, వాళ్ళ భూముల రాసుకుంటాడు జగన్. ఇటు భూములు రాసుకొని ఇటు భూములు ఏళ్తాడట, ఇటు దేశాలు ఏళ్తాడట, ఇటు రాజాలు ఏడతాడట, ఇటు భూములు పోతాయట. ఆడికి ఓటు వేసినారు. 18,000 వేసిన వాళ్ళు ఒక్కరు వేసినారు ఓట్లా? ఆ అమ్మబడి వేసిన వాళ్ళు వేసినారా? హై స్కూల్కి ఎన్ని గంటలు పెట్టినాడు? 24 గంటలు పెట్టినాడు. ఒక వంటకెళ్తే వేసిందే ఒక రాళ్ళకట్ట మంగళవారం పురియారట. పోతాండ్రు పోతురాజు కూతురులో.
ఒరా మరి వాళ్ళ చెల్లి ఎందుకు వదిలేసి వెళ్ళిపోయిందండి?
ఎవరు చెల్లి?
జగన్ చెల్లి.
జగన్ చెల్లి దాన్ని తినుకుని కూడా తినుకుంది. ఆయన కన్నం కదా రాసిన కన్నమేట రాక్షసముండదే.
నువ్వేనట్టు కాసావు జగన్?
జగన్ నేను నా కన్నా కాసినానే, నా ముగ్గురు కూతురు కాసినానే, దినం తేరనేదే ఒక్క నా కొడుకుని కాసినానే.
ఎందు ఎప్పుడా?
ఇది ముండలాలు వేస్తారంటే ఒక ముండ వేయలేదు ఓటు.
ఎందుకైనా వేసారట్రా?
ఏ ఊరితో వేయలేదు ఓట, ఏ ఊరితో వేసిందంటే రమ్మారు మరి గుంజి సారేసారు.
మరి ఎందుకు అన్నిటికి రేట్లు పెంచాడా? కరెంట్ బిల్లు కట్టి ఎక్కువ వచ్చి తనగా.
ఏమైనా కరెంట్ బిల్లు రేటు తగ్గించుతాడా? రేట్లు తగ్గించుతాడా? పీగెత్తాండా? ఇదామ మొగుడిదే మన డబ్బు మీద మనం వేసుకోరా.
మరి చంద్రబాబు నాయుడు వచ్చాడు అయితే ఏటి చేస్తాడు అయితే?
చంద్రబాబు నాయుడు వచ్చినాడు, కరెంట్ ఏది డిమ్ కరెంట్ పెట్టినాడు. చంద్రబాబు నాయుడు వచ్చినాడు, ఏటి చేశాడు?
ఒరే
ఇల్లు ఇచ్చాడా? భూములు ఇచ్చాడా? పుట్టలు ఇచ్చాడా? అసలు ఇచ్చాడా? అంతస్తులు ఇచ్చాడా? ఏటి ఇచ్చినాడేనే?
దిమ్మ కరెంట్,
జగన్మోహన్ రెడ్డి రావడం కాదు కానీ బాగా తింటాను. 24 గంటలు ఎట్టాడు ఏ స్కూల్లోనే. ఏ గంట పులకోకునా బోలిస్తాను. నీ పూజ బలలేదే, నీ పూజకి పురియారు ఎడతాను మంగళవారం పూట, కిచిడి ఎడతా అంటే, బొప్పండ్లు ఎత్తా అంటే, పాలు ఎత్తా అంటే, అది ఎక్కడ సోములా?
దిమ్మ కరెంటు ఒకరోజు దిమ్మ కరెంట్ ఇస్తే చంద్రబాబు నాయుడు మీద ఇట్టవా? మరి కరోనా వచ్చిందిరా 3
ఒకరోజు ఇచ్చినాడు వెళ్ళే. ఆడికి ఎందుకు పదవులు ఏ పదవులు ఎడతాడు? అటు దొడ్లోకి వెళ్ళాలి తీసేయట్నాడా? దొడ్లో మేసరని దొడ్లోకి పోతాడని తీసేయి సోపించాలా? ఫ్యానే గాలి వేస్తుంది, ఇల్లు వేస్తుంది, పొలం చేస్తుంది.
ఆ గాలికి ఎగిరిపోండ్రు జనాలందరూ.
గాలి లేకంటే మనం ఉండగలమే?
ఆ గాలికి
గాలి లేకంటే ఉండగలమా?
ఆ గాలికి జనాలు అందరూ ఎగిరిపోనరే.
ఏమే సైకిల్ మీద సైకిల్ దొక్కుతాడు, సైకిల్ ఆడికాడు గలాస్ వేసుకొని దోగుతాడు బండి సొక్క.
ఎవరు మంచిగా అయితే వాళ్ళకే చేస్తారా?
నువ్వు రేపు నుంచి మీ ఆయన పదవులు దిగిపోమనే. మీ అత్తకి ఎన్ని సుట్లు పడ్డాయి? 18,000. 4 సుట్లు మా అమ్మ పడ్డది.
4 సార్లు
విశ్వాసం చూపించినారు మీ ఇద్దరును. ఆడికి వేసినారు ఓటు, ఆడి 9 అంటే ఆవును కొన్నారే, ఆవు చక్కటి పాలు వేసుకుని తాగుతా అంటే
తాగమేట్రా? ఆడుగట్టు మాకు తెచ్చి కట్టి ఇచ్చాడట, ఆడు ఇంట్లో తెచ్చిచ్చాడేట్రా?
ఆడు కష్టం అది.
ఆ సచివాలయాలు తాకట్టేసి తెచ్చిచ్చాడు మాకు.
ఎలా సచివాలయం తాకట్టు అయితే ఇచ్చాడని ఏదో డబ్బులు ఏమర్రా పెన్షన్లు ఇంటికి వచ్చి దిగిపోతాను.
ఎందుకంత ఇవ్వడాట? ఆ నమ్మాను వేట మామ, ఆ నమ్మాను వేట్రా?
ఈ వాలంటీర్ మొంట కూతుర్లు వేయలేదు, ఈ పదవులు వేసిన గోలు గోలు వేయలేదు, మేస్టర్ ఉద్యోగం ఉన్నోళ్ళు ఎదవలు వేయలేదు. మా తోడు తాగినాడు తాగినాడు పీకి తిన్నాడు.
ఎందుకు వేస్తారా? ఆడు ఇంట్లో తెచ్చి జాబ్ ఇచ్చిరేట.
నువ్వే అంటాను రా గోదాడించుకుని వెళ్ళు నేరా సందర్భం 4,000 రూపాయలు పెన్షన్ మొట్టకాలు కట్టేస్తుంది.
నీకెత్తాడు పెన్షనా?
నాకు ఎత్తా అండి ఎంత పెన్షన్లా.
మరి ఎందుకు అలా నలిపోతాను నువ్వు?
మేము వెళ్ళిపోతానంటే మా జీతాలు తీర్చినాడు. మా జగన్ కాలనీ ఇల్లు కట్టినా బిల్లు బాగా బిల్లు పడిపోతే అడగడామమ్మ.
అయితే ఎప్పుడు పుట్టాడైతే జగన్? ఎప్పుడు పుట్టాడైతే?
ఎప్పుడు పుట్టాడు? మన పుట్టినాడు.
నీకేనా? ఎప్పుడు కాసావా?
వాళ్ళ నాన్న వాళ్ళ.
ఓలే ఓలమ్మ బడలు తీసినాడు, మన జీతాలు తీసినాడు అమ్మా. మా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళలేదు, ఆడు సొమ్ము తిన్నోళ్ళమ్మా, ఆడు కోట వేయలేదు, మా కట్టాలు కమ్ము, ఎంత కష్టపడ్డామమ్మా, మాకు ఇల్లు లేక మనిషికి 2 సీసాలు ఇచ్చినారు.